ఈరోజు ఆన్లైన్లో ఉన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డకు కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు వాగ్దానంగా వాక్య ధ్యానాంశంగా మత్తయి సువార్త 7వ అధ్యాయము 11 వచనం ధ్యానం చేద్దామండి. మీ బైబిల్ వారు దయచేసి మీరు గమనించవలసిన ప్రార్థన చేస్తున్నాను. నేను చదువుతున్నాను, మీరు గమనించండి. పరలోకమందున మీ తండ్రి ఆయన అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవుల ఇచ్చును. ఇది సాక్షాత్తు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రభువైన మాట్లాడండి. ఇది కొండ మీద ప్రసంగం. మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలు ఉంటుంది. ఇది ప్రభువారు కొండ మీద ప్రసంగంలో తనకు సమస్త మానవాళికి వాళ్ళు ఏ విధంగా జీవించాలా, వాళ్ళకి అవసరం ఏంటని చెప్పేసి ప్రభు వాళ్ళకి సంపూర్ణంగా వాళ్ళందరికీ బోధిస్తూ ఉండారు. అప్పుడు ఆయన ఒక ఉదాహరణ చెప్తున్నాడు. మీరు చెడ్డవారై ఉండి మీ కుమారుడు రొట్టె అడిగితే మీరు రాయి ఇవ్వరు కదా, అలా మీ కుమారుడు చేప అడిగితే మీరు పామునివ్వరు కదా. అలాగే పరలోకమందున మీ తండ్రి మీరు ఆయన విశ్వాసం బిడ్డలు కాబట్టి, మీరు ఆయన పిల్లలు కాబట్టి మీకు ఏ అడుగుతారో అంతకన్నా మంచి ఈవులు ఇస్తామని చెప్పేసి ప్రభు చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మీరు ప్రభుని యేసుక్రీస్తు సంపూర్ణ విశ్వాసం దేవుని బిడ్డలు కాబట్టి మీరు ఏమన్నా అడిగారు అనుకోండి, ఆయన దేవుడు అంతకంటే మంచి ఈవులనే మీకు ఇస్తాడు. అది ఇంత ల్యాండ్ కావచ్చు, లేకపోతే మీకు ఆహారం కావచ్చు, లేకపోతే మీకు షెల్టర్ గృహం కావచ్చు, మీకు కంఫర్ట్ కావచ్చు, ఆదరణ కావచ్చు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని విశ్వాసం మీద ట్రస్ట్ హిమ్, దేవుని నమ్మిన బిడ్డ కాబట్టి సంపూర్ణ దేవుని మన ప్రభువైన యేసు సంపూర్ణ విశ్వాసం దేవుని బిడ్డ కాబట్టి మీరు ఏవైతే అడుగుతారో అంతకంటే మంచి జీవులు మీకు దేవుడు ఇస్తాడు. ఈ వాగ్దానాన్ని మీ అందరి జీవితాలు నెరవేర్చని నేను ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో నేను మనవి చేస్తున్నాను. Amen. Have blessed day. God bless you.